బాగా మంచి ఫిజిక్ని అందాన్ని మెయింటైన్ చేసి యా బాలీవుడ్ సినిమాల్లో సైడ్ క్యారెక్టర్ పాత్రలు పోషించకపోయినా బాలీవుడ్ హీరోయిన్ అని మంచి మంచి పారిశ్రామికవేత్తలకు హనీ ట్రాప్ వేసి లైన్లోకి తెచ్చుకుని వాళ్ళ మీద కేసులు పెడతారని చెప్పి బెదిరించి డబ్బులు వసూలు చేసి, వినకపోతే బ్లాక్ మెయిలింగ్ చేసి అవసరం మీద కేసులు పెట్టి వాళ్ళతో కేసులు పెట్టించుకొని చివరికి అరెస్ట్ అయ్యి జైలు జీవితం గడిపి ఎక్కడి నుంచి ఏమి ఈ బెదిరించిన వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుందో, మళ్ళీ నెక్స్ట్ ఏ పారిశ్రామికవేత్తలను హనీ ట్రాప్ వేయాలో అని చెప్పి ఆలోచనలతో జైలు జీవితం కూడా గడిపిన ఒక ముంబై కిలేడి లాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారగానే నక్కతోక దొక్కిన పరిస్థితి అయింది వాళ్ళకు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది, నెక్స్ట్ ఇక్కడ కొందరు ఐపీఎస్ ఆఫీసర్లను జైల్లో పెట్టాలి, జైల్లో పెట్టాలి అని చెప్పి వీళ్ళు ఒక బుక్లో రాసుకున్నారు పేర్లు, ఎప్పుడు పెట్టి పెట్టాలని చెప్పి వీళ్ళకి ఉత్సాహం ఆగట్లేదు, తత్తర ఆగట్లేదు, ఏం చేయాలా ఏం చేయాలని చెప్పి ఎవరైతే జైల్లో ఉన్నారో, ఎవరైతే దేశవ్యాప్తంగా కేసులు పెట్టించుకున్నారో, ఎవరైతే ఏమంటారు హనీ ట్రాప్ వేస్తారో, ఇట్లా క్రైమ్ చేసిన వీళ్ళనే బాధితులుగా మార్చేసి, అబ్బా ఈ జోకర్ మీడియా ఛానళ్ళలో కూర్చున్న వాళ్ళు అయితే వాళ్ళనే బాధితులుగా మార్చేసి, అబ్బో వాళ్ళతోనే దొంగ ఏడుపులు ఏడిపించి చివరికి వాళ్ళని హైదరాబాద్ నుంచి, సరే ముంబై నుంచి హైదరాబాద్కి పిలిపించి, హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ప్రత్యేక విమానంలో పోలీసు రక్షణతో గన్నవరం తీసుకొని వచ్చి అక్కడి నుంచి పోలీసు రక్షణతో ఒక స్టార్ హోటల్లో కూర్చోబెట్టి ఆమె దగ్గరికి తీసుకొచ్చిన దగ్గర నుంచి సంప్రదింపులు జరిపి ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, మన స్టేట్మెంట్ ఎట్లా రికార్డ్ చేయాలి, నువ్వు ఎట్లా ఎమోషన్ పండించాలి, నువ్వు ఎవరి మీద కంప్లైంట్ చేయాలి, ఇవన్నీ ట్రైనింగ్ ఇచ్చింటారట. పత్రికలు కొన్ని రాసుకుంటూ పోతున్నాయి, పొద్దు నుంచి పోలీసులు ఆమె ఉన్న స్టార్ హోటల్ దగ్గర తిరుగుతూనే ఉన్నారు అని. ఇవన్నీ ట్రైనింగ్ ఇప్పించి ఎవరెవరి పేర్లు చెప్పాలి, ఎవరెవరిని ఇరికించాలి అని చివరికి ఆమెతో స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారట. అబ్బో ఆ కిలేడి ఏ పోలీస్ స్టేషన్కి, పోలీస్ కంట్రోల్, పోలీస్ కమిషనరేట్కి ఎక్కడికి పోలే, పోలీసు వాళ్ళు ఆమె దగ్గరకు పోయి హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో, అసలు మామూలు నక్కతోక తక్కినట్లు కాదు. అసలు క్రైమ్ చేసిన ఆమె బాధితురాలట, క్రైమ్ చేసిన ఆమె బాధితురాలు, హనీ ట్రాప్ వేసిన ఆమె బాధితురాలు, ఆ బాధితురాలట ఆమె ప్రత్యేక విమానంలో పోలీసు రక్షణతో స్టార్ హోటల్లో పెట్టి, కలికాలం అంటే ఇదేనేమో, కలికాలం అంటే ఇదేనేమో. చేయని ఏమేం చేస్తారో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పోలీసులు ఏమేం చేస్తారో చేయండి. మొత్తం జనాలందరూ కనుక గమనించుకుంటే సినిమా చూస్తూ ఉంటారు. మీరు ఎంజాయ్ చేసి పండగ చేయండి. ఇట్లాంటి కిలేడీలకు మంచి లైఫ్ ఇవ్వండి, ఇంకొందరిని ప్రోత్సహించండి. వాళ్ళు మరికొందరి మీద హనీ ట్రాప్ వేయాలి, మరికొందరిని బెదిరించాలి. బెదిరిస్తున్నారని చెప్పి వాళ్ళు మళ్ళీ కేసు పెడితే మళ్ళీ దొంగ ఏడుపులు ఏడిపించాలి, మళ్ళీ వాళ్ళ మీదనే కేసులు పెట్టించాలి, ఏదో ఒకటి చేయాలి. బా ఈ కిలేడీలు క్రైమ్ చేసే వాళ్ళకు కూడా 3 పువ్వులు 6 కాయల్లాగా ఉన్నట్లుంది వ్యాపారం. నిజంగా ఈ వ్యాపారం చాలా బాగుంది, కానీ మనం ఏం చేద్దాము, అది ఓన్లీ కొందరికే రిజర్వ్డ్.